Friends, good evening. Kiransh ఏం చేస్తుందో చూద్దామా? హాయ్ కీరు,
హాయ్.
ఇది చూసి చెప్పు,
హాయ్.
ఏం చేస్తున్నావు?
చెట్లు పెడుతున్నా.
ఏంటి మెంతులు నాటుతుందండి కీరుగాడు, విత్తనాలు నాటుతుంది.
చీమలు ఉన్నాయి.
చీమలు ఉన్నాయా? పాపం వ్యవసాయం చేసే వాళ్ళు ఇట్లా చేస్తారేమో అంటుంది కీరాన్షి. కొంచెం చిన్న మట్టిని తీయడానికి ఎంత కష్టమవుతుంది, ఇంకా పొలాల దగ్గర ఎట్లా పనిచేస్తారని అంటుంది. అంతే కదా. కిట్టుబాబుని చూడండి, మధ్యలో ఆడుతుండు జారుడు బండ. పోయి పోయి చాలు, మంచిగా పోయి.
మంచిగా
ఇంటి ముందు మెంతులు కొత్తిమీర ఆల్రెడీ అటు సైడ్ కొత్తిమీర నాటినాము, వీడియో తీయలేదు. ఇప్పుడు మెంతులు నాటుతున్నామండి. ఇంట్లోకి ఆర్గానిక్ కూరగాయలు ఆకుకూరలు అన్నీ పెడతామండి ఇంట్లోనే. ఆల్మోస్ట్ పెడదామని ఆలోచిస్తున్నాము ఇప్పటి నుండి అయితే.
అన్నీ.
ఇంట్లో కూరగాయలు తినాలని డిసైడ్ అయినాము. మేము రైతులము. కీరాంశి రైతు బిడ్డ, రైతు బిడ్డ ఇటు చూడు. ఏ class?
Rythu Bazar. Fifth class.
Fifth class. ఎందుకు ఇటు
Rythu Bazar
రైతు బజారా? ఎక్కడుంది తెలియదా? మార్కెట్
అయిపోయింది.
అయిపోయిందా? మట్టి కొడపాలి.
అమ్మ నాకు చెప్పమంటే
చెప్పులు వేసుకొచ్చుకోలేదా?
వేసుకోవద్దు కదా.
ఓ అవును, ఇగో దుర్గామాత దగ్గర దుర్గామాత దగ్గర కంకణం కట్టి కండువా వేసింది నా కీరాన్షి. చెప్పులు వేసుకోవట్లేదు. బతుకమ్మ పండుగ రోజు నుండి, దుర్గామాతను పెట్టినప్పటి నుండి చెప్పులు వేసుకోకుండా తిరుగుతుంది.
ఫస్ట్ డే నుండి
పొద్దున సాయంత్రం పూజకు అటెండ్ అవుతుంది. మంచి అలవాటే కదనండి, హాలిడేస్ కదా, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి
వినాయక చవితి నాడు వేసుకోలేదు, ఎందుకంటే స్కూల్ ఉంటుంది కదా.
ఉండొచ్చును. వినాయక చవితి అప్పుడు స్కూల్ ఉంటాయి, అప్పుడు కొంచెం ఇంత టైం ఉండదు కాబట్టి వెళ్ళడానికి టైం దొరకదు. ఇప్పుడు
కానీ వేసుకోబుద్ది అవుతుంది నాకు వినాయక చవితికి ఇంకా.
ఇది వేరు, అమ్మవారి దగ్గర బాగా నిష్టగా ఉండాలి. సరే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి.
ఏయ్ అడకు. బాయ్ బాయ్.